హాయ్ అండి, welcome to lavanya Randoms. ఇవాళ వచ్చేసి మంచి డైలీ వేర్ sarees చూడబోతున్నాము ఫ్రమ్ కే ట్రెండీ కలెక్షన్స్. వీళ్ళది వచ్చేసి ఆన్లైన్ స్టోరే, బట్ రీజనబుల్ కాస్ట్లో daily wear sarees georgette కానీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో సేల్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి, ఇవాళ ఏది మీరు పిక్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో ఇంటికి పంపించేస్తారంట. సో కలెక్షన్స్ అయితే చూడండి, మంచి వెరైటీస్ ఉన్నాయి. మెయిన్లీ అంటే ఎక్కువ ఎక్కువ 1000 అబోవ్ కొనాలి అనుకుని ఆలోచిస్తాం కానీ, బట్ అదే లో కాస్ట్ 500, below 500, 1000 మధ్యలో అయితే ఆలోచించకుండా 2కి 3 కొనేసుకుంటాము. అంటే డైలీ వేర్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది అండ్ సింపుల్గా ఇంట్లో కట్టేసుకోవచ్చు. అందుకని ఎక్కువ పెట్టుకుంటాం ఆ క్వాంటిటీ. వీళ్ళ దగ్గర అయితే వెరైటీస్ చాలా ఉన్నాయి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం మీకు నచ్చింది వాళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ మీదనే ఉంటుంది కాబట్టి సింపుల్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్స్ తీసుకొని దాన్ని మీ ఇంటికి పంపించేస్తారు.
హాయ్ అండి, welcome to Kerin trending collections. ఈరోజు చూపించే వీడియోస్లన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి. బంపర్ ఆఫర్ ఉంది ఈరోజు అయితే, అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. చూడండి, ఇది ఒకసారి డైలీ వేర్ sarees. ఇవి మంచి జెరీ లైన్స్ వచ్చినాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ మంచిగా వేసుకోవచ్చండి. సమ్మర్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఇలా వస్తుంది ప్లెయిన్ కలర్లో. చూడండి ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా జెర్రీ లైన్స్ ఉంటాయి. మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చాలా సమ్మర్ ఫ్రెండ్లీ sarees అంటారు కదా, అలాంటి sarees అండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. డార్క్ లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయండి, చూడండి. ఇది ఒక కలర్, నెక్స్ట్ బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ లాగే వస్తుందండి, కొంగు వస్తుంది. చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇదైతే ఈ కలర్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ అయితే, చూసుకోవచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసరికి 500 with free shipping. Next daily వేర్లోనేనండి. ఇది కూడా సమ్మర్ స్పెషల్ శారీసే. క్యాట్లాగ్ అండి ఇది, సేమ్ ఇలానే వస్తాయి. వీటికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. ఇలా సేమ్ ఈ ఫోటోలో ఉన్నట్లానే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓపెన్ చేస్తాను ఒకసారి.
ఈ కొంగుకి ట్యాజల్స్ వచ్చాయండి. మంచి ఫ్లవర్ డిజైన్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కొంగు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు మీరు ఒకసారి. వీటిలో కలర్స్, శారీ మొత్తం ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి.
అయితే.
ఈ విధంగా ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇదంతా ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ వీటిలో కలర్స్, మంచి పర్పుల్ కలర్ అండి. మీకు సేమ్ ఇలా పిక్లో ఉన్నట్టే వస్తుంది. Purple colour, maroon colour, green colour, మంచి ఆరెంజ్ షేడ్లా వస్తుందండి ఇది ఈ colour. And Rama green colour ఇవి. నెక్స్ట్ ఫ్యాన్సీ పట్టులో అండి, మంచి రిచ్ బార్డర్ వస్తుందండి. మొత్తం ఇదంతా ప్యూర్ జెరీ అండి, మీనాకారి జెరీ చూసుకోవచ్చు. ఈ బ్రైట్నింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి బ్లౌజెస్ అయితే సేమ్ ప్లెయిన్ కలర్లో వచ్చేసి ఇలాగ బార్డర్ కలర్లో వస్తుందండి. చూపిస్తాను ఒకసారి మొత్తం ఓపెన్ చేసి ఒకసారి చూడండి. ఇది పళ్ళు, పళ్ళు ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూసారు కదా, మంచి జరీ, ఇది ప్యూర్ క్వాలిటీ అండి. చూసుకోవచ్చు మీరు, ఇదంతా జరీ వీవింగ్ కిందకు వస్తుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి ఈ విధంగా కట్ బార్డర్ అనేది వస్తుంది హ్యాండ్స్కి. వీటిలో కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో. Green colour, నెక్స్ట్ ఈ కలర్, నెక్స్ట్ పర్పుల్ అండి. పర్పుల్ కలర్ చూడొచ్చు మీరు. కలర్ అయితే సూపర్ ఉంది కలర్. ఇదిగో కలర్. నెక్స్ట్ ఈ కలర్ మనకి 6 కలర్స్ ఉన్నాయండి మొత్తం. దీని ప్రైస్ వచ్చేసరికి 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ప్రైజెస్కి మీకు ఎక్కడా దొరకవు, నేను బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి. సూపర్ అంటే ఇది ఆఫర్లో ఉంది కాబట్టి ఈ ప్రైస్ అండి, 650 with free shipping. Next టిష్యూలో అండి, ఇది టిష్యూలో. అసలు ఈ శారీ అయితే సూపర్ ఉంటుందండి, మీరు వేర్ చేస్తే షైనీ షైనీగా కనిపిస్తుంది. ఫుల్ ప్లెయిన్ వచ్చేసి సింపుల్ సింపుల్ అకేషన్స్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ ఈ sarees అయితే ఫుల్ అట్రాక్షన్ కనిపిస్తారు. మంచి బార్డర్, కడ్డీ బార్డర్ అంటారు కదా, అలా వచ్చిందండి. చూడొచ్చు మీరు, పింక్ బార్డర్. వీటిలో కలర్స్ కూడా చాలా, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ. వీటిలో కలర్స్, ఇది ఒక కలర్. ఈ కలర్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, పిస్తా గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ colour, next purple with green combination. And next ఇది ఉల్లిపట్టు కలర్ ఏదో అంటారు, ఆ కలర్ అండి. ఆ కలర్కి గ్రీన్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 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 550 విత్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఈ క్వాలిటీలో మీరు 550కి విత్ ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడా దొరకదండి. ఆఫర్ అంటే ఆఫర్ లాగే ఉండాలి. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను నేనైతే. చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. 550 కదా, చాలా చీప్ అనుకోవద్దు, మంచి క్వాలిటీ. ఎందుకంటే ఇది మాది ఫస్ట్ వీడియో కాబట్టి మేము ఈ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాము. ఈ ప్రైజెస్కి మీకు మార్కెట్లో హోల్సేల్ ప్రైజెస్ అండి, ఇవన్నీ ఎక్కడా దొరకవు. మంచి క్వాలిటీలో 550లో స్టిచ్చింగ్ కాస్టే రావట్లేదండి. 550లో మేము హోల్ శారీ విత్ ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్లో ఇస్తున్నాము. మిస్ చేసుకోకుండా ఆఫర్ నచ్చితే మీరు త్వరగా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్ తీసి స్క్రీన్ షాట్ చేసేసి మాకు త్వరగా పంపించేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, త్వరగా చేసేసుకోండి. నెక్స్ట్ ఈ sarees చూడండి. ఇప్పుడు వస్తున్న sarees ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న మంచి sarees అండి ఇవి. అసలు ఈ జెరీ లైన్స్ చూడండి, మీనాకారి ప్రింట్. ఇదంతా ప్రింట్ కాదండి, ఇది వీవింగ్. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. రిచ్ పళ్ళు వస్తుంది, పర్పుల్ కలర్. ఇది పెద్ద బార్డర్, ఇటువైపు కొంచెం చిన్న వస్తుంది. టాజల్స్ వస్తాయండి ఇలా కొంగుకి. ఓపెన్ చేస్తాను చూడండి. ఇదంతా 3D అండి, 3D flowers వస్తాయి మొత్తం. ఇదంతా జరీ అండి, మీనాకారి జరీ. ఒక్కసారి మీకు లోపల వైపు కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే సూపర్ ఉందండి, అసలు మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది ఈ శారీస్కి. చూడండి ఇటువైపు మొత్తం ఇదిగో చూసారు కదా. ఇదైతే బ్లౌజ్కి మంచి జకాట్ బార్డర్ వస్తుంది, జకాట్ బార్డర్ వస్తుంది మంచిగా. ఇదంతా వీవింగ్. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కలర్ ప్లెయిన్ వస్తుంది, చిన్న చిన్న బుటాస్ వస్తాయి. ఇదైతే పళ్ళు, పళ్ళుకి టాజల్స్ వస్తాయి ఇదే విధంగా. రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు చూడండి, పళ్ళులో డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉందో. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూద్దాం. మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ అండి. సూపర్ ఉంటాయి ఈ sarees అయితే. ఇవి మెరుస్తాయండి చూడండి మీరు, ఈ ప్రింట్ ఇవంతా 3D flowers అండి ఇవన్నీ చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఆరెంజ్కి blue colour combination. Next sarees అయితే మంచి మంచి కలర్స్లో ఉన్నాయండి, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇదైతే 2 కలర్స్లో వస్తుంది చూడండి. ఇది ఒక కలర్. నెక్స్ట్ ఈ కలర్. దీని ప్రైస్ వచ్చేసరికి 750 అండి విత్ ఫ్రీ షిప్పింగ్. 750 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ ప్రైస్లో మీకు హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి, త్వరగా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి మాకు త్వరగా పోస్ట్ చేయండి, మేము రిప్లై ఇచ్చేస్తాం. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఈ ఆఫర్లో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మంచి పట్టు శారీస్లో ఉన్నాయండి. ఒక శారీ ఓపెన్ చేస్తాను. పట్టు sarees కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ప్యూర్ అంటే ప్యూర్, హెవీ క్వాలిటీ అండి. మీరు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. ప్యూర్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి. అసలు ఇది చూసారా మీరు, ఇది పళ్ళు, ఈ పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో చూడండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అసలు ఈ ప్రింట్ చూడండి, మీనాకారి ప్రింట్. ఈ పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. టాజిల్స్ విత్ టాజిల్స్ అండి. చూపిస్తాను శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇవి మధ్యలో ఈ విధంగా డిజైన్ వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది పళ్ళు అండి మొత్తము. చూడండి మీరు వీవింగ్ ఇది చూడండి, ప్యూర్. మనకి sarees ఎలా అంటే బ్యాక్ సైడ్ వీవింగ్ వస్తుంది, ఇది ప్యూర్ క్వాలిటీ అని అర్థం. చూడండి ఎంత మంచిగా వచ్చిందో చూడండి. క్వాలిటీలో అయితే మాత్రం కాంప్రమైజ్ అయ్యే పని లేదండి, ప్యూర్ అంటే ప్యూర్. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి, ఒక్క నిమిషం. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి చిన్న చిన్న బుటాస్ వస్తాయి, చూసుకోవచ్చు. ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు. ఈ విధంగా శారీ అంతా ఓపెన్ చేసి చూపించాను కదా చూడండి. రిచ్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు చూడండి ఈ విధంగా. వీటిల్లో కలర్స్ చూపిస్తాను చూడండి.
ఇదైతే మీకు ఓన్లీ 1200 అండి, 1200లో విత్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఈ శారీ అయితే సూపర్ కలర్ కాంబినేషన్. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి చూడండి. బాబా ఈ కలర్ చూడండి ఒక్కసారి. ట్రెడిషనల్ కలర్స్ అంటారు కదా, ఆ ట్రెడిషనల్ కలర్స్ అండి ఇవి. ఒక్కసారి చూడండి ఎంత రిచ్ పళ్ళు వస్తుందో అసలు. ఈ పళ్ళు చూస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇది బ్లౌజ్ సరే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కలర్స్ అయితే మీకు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ కలర్స్ అండి, ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదో మీరు ఈ ప్రైజ్లో ఈ క్వాలిటీలో ఈ శారీ మార్కెట్లో 1200కి విత్ ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడిచ్చినా కానీ నేను మీకు ఆఫర్ అనేది ఇస్తున్నానండి. ఎక్కడ ఎవ్వరు ఇవ్వరు. చూడండి ఒక్కసారి మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ అయితే. 1200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure quality meenakari, pure quality అండి విత్ మీనాకారి. చూడండి ఎంత బాగుందో చూడండి. వీటిలో ఈ 3 కలర్స్ అండి. నెక్స్ట్ అనదర్ ఇంకొక వేరే మోడల్ వస్తుంది పట్టు శారీస్లోనే. ఇది ప్రింట్ వేరేది వస్తుందండి. ఇది కలంకారీ ప్రింట్ లాగా వస్తుంది చూడొచ్చు. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు. ఈ పళ్ళు చూడండి, ఈ పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉందో. పళ్ళు చూడండి, రిచ్, ఇంత రిచ్ పళ్ళు చూడండి. ఇదంతా వీవింగ్, ప్రింట్ అయితే కాదండి, వీవింగ్, మొత్తం వీవింగ్. ఇది బ్లౌజ్ మీకు వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ అయితే మీకు వస్తుంది. ఇది అయితే 1250 అండి దీని ప్రైస్. ఇది ఒక కలర్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక కలర్ ఉంది చూపిస్తాను. ఇది మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి. వావ్, దీన్ని చూడండి అసలు ఇది చూడండి ఒక్కసారి. ఈ పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో చూడండి. చిన్న చిన్న మీనాకారి డిజైన్ అండి ఇదంతా. చూడండి పికాక్ డిజైన్ ఇదంతా. పికాక్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. ఏదైతే బార్డర్లో ఉన్న కలర్ ఉందో దాని కాంబినేషన్లో గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ది చిన్న చిన్న పికాక్స్ వచ్చినాయండి. దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ కలర్ వస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి గ్రీన్ కలర్. 1250 అండి విత్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం కాబట్టి మేము ఈ ఆఫర్ని లాంచ్ చేస్తున్నాము. కస్టమర్స్ అందరూ లైక్ చేయాలని ఈ ఆఫర్లో పెడుతున్నాం మేమండి. ఈ ఆఫర్ని ఎవరిని మిస్ చేసుకోవద్దు. మంచి పట్టు పట్టు sarees, daily wear sarees, limited stock అయితే ఉందండి. ఎవరైతే త్వరగా ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు మీకు నచ్చినట్లయితేనే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెట్టండి, మేము మీకు పంపిస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడు sarees అయిపోయినాయి కదండి. ప్యూర్ కాటన్లో డ్రెస్సెస్ చూద్దాము. ప్యూర్ క్వాలిటీ అండి, 660 కాటన్లో ప్యూర్ అంటే ప్యూర్ డ్రెస్సెస్ అయితే చూద్దాం.
ఇదండి అసలు.
డ్రెస్సెస్ చూద్దామండి ఇప్పుడు. ప్యూర్ 60-60 కాటన్ అండి. ఎం నుంచి XXL sizes available ఉన్నాయి. విధంగా మంచి చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. బాడీ పార్ట్ వర్క్ లైనింగ్ ఉంటుందండి. ఇవి థిక్నెస్ ఎక్కువ ఉంటాయి, లైనింగ్ అవసరం లేదు. ఈ విధంగా స్లీవ్లెస్ 3/4 స్లీవ్లెస్ ఉంటాయి. స్లీవ్స్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. వీటిలో కూడా మంచి థ్రెడ్ వర్క్ అని ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి. కలర్స్ అయితే సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఎం నుంచి XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు నేను వేర్ చేసిన డ్రెస్ కూడా అదే కలర్లో నేను గ్యారంటీ ఇస్తానండి. ఈ కలర్ అనేది అస్సలు పోనే పోదు. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. కంఫర్టబుల్, సమ్మర్లో సమ్మర్ ఫ్రెండ్లీ డ్రెస్ అంటారు కదా, అలా ఉంటుంది. ఇది ప్యాంట్, బాటమ్. వీటిలో ఇంకో కలర్ చూద్దాం. ఈ కలర్లో ఎం నుంచి XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ బేబీ పింక్ కలర్ అండి. మంచి థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సూపర్ ఉంటుందండి వర్క్, చూడొచ్చు మీరు. స్లీవ్స్కి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, 3/4 స్లీవ్స్. బాటమ్ ఎలాస్టిక్ వస్తుందండి బాటమ్. అండ్ అలాగే దుపట్టా కూడా 2.5 మీటర్స్ వస్తుంది. చూడండి ఒకసారి దుపట్టా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పెద్ద దుపట్టా అయితే వస్తుంది. చాలా స్మూత్ ఉంటుందండి కాటన్ అయితే. 60-60 కాటన్ ప్యూర్ అండి. ఎం నుంచి XXL sizes అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం, పర్పుల్ కలర్. వీటిల్లో కూడా లిమిటెడ్ స్టాక్సే ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి మాకు. Bottom, dupatta. Next 2 piece, ఇదైతే 2 పీస్ అండి. 2 పీస్ ఇది మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది దీనికి. చూడండి, అంతా జైపూర్ ప్రింట్ అండి. చూడండి థ్రెడ్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. లోపలంతా ఇలా ఉంటుంది చూడొచ్చు. 3/4 స్లీవ్స్, బాందిని ప్రింట్లో ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. బాటమ్ వైట్ బాటమ్. ఇదైతే 2 పీస్ అండి. ఇప్పుడు ఈ కాటన్ డ్రెస్సెస్ అన్నీ 600 అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఎం నుంచి XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. మీకు నచ్చినట్లయితే త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా పంపించండి, నేను మీకు పంపిస్తాను. విత్ ఫ్రీ షిప్పింగ్లో ఈ క్వాలిటీలో మీకు బయట అక్కడ స్టిచ్చింగ్ కాస్టే రావట్లేదండి, స్టిచ్చింగ్ కాస్టే రావట్లేదు. అలాంటిది నేను మీకు డ్రెస్సే ఇచ్చేస్తున్నాను. ప్యూర్ క్వాలిటీ, మళ్ళీ ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీ అండి, నేనేమి ఇది ఇవ్వట్లేదు. చూడండి ఒకసారి, వీటికైతే టాజల్స్ వచ్చాయి. ప్యూర్ వర్క్, అన్నిటికీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బాడీ పార్ట్కి లైనింగ్ వస్తుంది. Bottom, dupatta. Next light colours కావాలంటే లైట్ కలర్స్లో కూడా ఉన్నాయండి. డార్క్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది త్వరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి.
లోకల్ వాళ్ళకైతే డిడిడిసి పంపిస్తామండి, 3 to 4 డేస్లో వస్తుంది. విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే పోస్ట్లో పంపిస్తాము. మంచి కనకాంబరం కలర్ అండి, వీనెక్ ప్యాటర్న్ ఇది ఇప్పుడు ట్రెండ్ కదా, వీనెక్ వస్తుంది. చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇప్పుడు నేను వేర్ చేసుకున్న డ్రెస్ ఏనండి ఇది, చూడొచ్చు మీరు. సూపర్ కలర్ కాంబినేషన్ అండి అసలు ఇదైతే చూపిస్తాను చూడండి. కలర్ అయితే మీకు అస్సలు పోనే పోదు, నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు. చూడండి, చూస్తున్నారు కదా, 3/4 స్లీవ్స్, బాటమ్, దుపట్టా. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ కలర్, లైట్ డార్క్లో అన్నిట్లో ఉన్నాయి. మీకు 600.